Hi viewers, ఆత్మహత్య చేసుకోవాలని అనుకునేది కూడా వంశపారంపర్యంగా వచ్చే ఒక డిజార్డరా అంటే జయసుధ ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం అవును అనిపిస్తుంది. నేను గతంలో కొంతమందిని అబ్జర్వ్ చేశాను, అవును అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. వాళ్ళు ఎలా ఉంటారంటే ఆ ఫ్యామిలీ, ఆ వంశంలో ఉన్నటువంటి వాళ్ళు సైకలాజికల్గా ఎవరో ఒకళ్ళిద్దరు వాళ్ళ నుంచి డైవర్ట్ అయ్యి నార్మల్గా ఉంటారు. మిగతా వాళ్ళు ఆల్మోస్ట్ చిన్నదానికి టెన్షన్ పడతాం, ఊరుకురన్న భయపడుతుంటాం, అండ్ ఇంక ఇంతే నా లైఫ్ అయిపోయింది అనుకుని పిచ్చి పిచ్చి ఆలోచించి ఆత్మహత్య చేసుకోవడం. ఇలా ఈమె జయసుధ యొక్క భర్త ఎవరైతే నితిన్ కపూర్, ఆయన ఆత్మహత్య చేసుకుంటాడని చెప్పేసి ఈమెకు ముందే తెలిసినా కాపాడలేకపోయింది పాపం. అప్పటికి ఈమె వీళ్ళ అత్తగారు రిమైండింగ్ వల్ల అతన్ని గమనిస్తూ కాపాడుకుంటూనే ఉన్నారట పలు సందర్భాలలో. ఏం కాదు చిన్న చిన్న వదిలేసి అది బట్ ఆయన పాపం టెన్స్ ఫీల్ అయ్యాడట, ఎక్కువగా టెన్షన్ ఫీల్ అవటం, స్ట్రెస్ లోన్ అవటం. ఇక వీళ్ళు ఎవరు లేని మూమెంట్లో ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇప్పుడు ఎందుకు ఓపెన్ అయ్యారు ఆమె అంటే రికార్డ్ బ్రేక్ అని చెప్పేసి నిహిర్ కపూర్ అని ఈమె కొడుకు, ఈమె భర్త పేరు నితిన్ కపూర్, వీళ్ళ పిల్లడు నిహిర్ కపూర్. సమ్ ఏదో ఆల్రెడీ ఒక మూవీలో ఏదో చేసినట్టున్నాడు. ఇది హీరోగా మెయిన్ రోల్ అన్నట్టు. ఇక్కడ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. సినిమా చూసిన అంటే చెప్పండి ఎలా ఉంది ఏంటని చెప్పేసి. చదలవాడ శ్రీనివాసరావు అని చెప్పేసి నిర్మాత, పెద్దలతో నేను తీయను, ఇక్కడి నుంచి పెద్ద హీరోలతో చిన్న హీరోలతో నేను తీస్తాను అని చెప్పేసి అన్నాడు. Okay, let it be. So ఇక్కడ ఈమె చెప్తున్న వర్షన్ ఏంటంటే, నా భర్త ఆత్మహత్య చేసుకోవడానికి కారణం అప్పులు అన్నారు. నేను సినిమాలు తీసి ఆ సినిమాలో వచ్చిన నష్టాల వల్ల ఆయన చనిపోయాడని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఓపెన్ అవుతున్నాను, మా భర్త వాళ్ళ వంశంలో ఈయన నాలుగో మనిషి ఈ రకంగా ఆత్మహత్య చేసుకోవటం. గతంలో ఇతని బ్రదర్ ఆత్మహత్య చేసుకున్నాడు, వీళ్ళ చుట్టాలలో ఇద్దరు ఆడవాళ్ళు వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. ఈయన ఇప్పుడు ఎందుకు ఏంటంటే ఫ్యామిలీలో నెంబర్ జనరల్గా ఉంటే ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు అవన్నీ ఇవన్నీ, అది ఆయన బాగా స్ట్రెస్కి లోనైపోయాడు. Then ఈ రకం చేసుకున్నాడు. తెలిసి కూడా మేము కాపాడుకోలేకపోయాం, గతంలో రెండుసార్లు కాపాడుకున్నాం, బట్ ఈసారి కాపాడుకోలేకపోయాం అని చెప్పేసి ఒక ఓపెన్ అని చెప్పాను. ఇక అప్పులు నా వల్ల అన్నారే, అసలు అప్పులు ఎందుకంటే మాకు ఫైనాన్షియల్ we are strong. And నేను తీసిన సినిమాలు అంటే నిర్మాతగా కావచ్చు, దర్శకులుగా కావచ్చు, అతను సినిమాలు తీసుంటే దానిలో నష్టపడని చెప్పేసి అంత నష్టాలు ఏమి రాలేదే, అంత భారీగా మేమేం తీయలేదే, సో అదేం కాదు, ఇప్పటికి మా ఫైనాన్షియల్ బాగున్నాం. అది తర్వాత ఈమెను మరలా మరి పెళ్ళి ఆలోచన అన్నారు. ఇప్పుడు పెళ్ళి ఆలోచన అంటారు బాబు, లేదు అని చెప్పేసి ఉంది. ఎందుకంటే ఆమె మొదట్లో పెళ్లి చేసుకున్నారు రాజేంద్ర ప్రసాద్ అని చెప్పి, ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ కాదు వేరే అతను, కాకర్లపూడి సమేదో రాజేంద్ర ప్రసాద్, అతను పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత 1982లో I think so divorce అనమాట, విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత 3 ఇయర్స్కి ఇతను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఎవరు? నితిన్ కపూర్.
ఇంకా లైఫ్ హ్యాపీగా గడిచిపోతున్న మూమెంట్లోనే పాపం ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఆయనేమో ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు. సో మీరు ఎవరికైనా సరే మీ అమ్మాయినో లేదన్నప్పుడు ఏంటి నుంచి అయినా సరే ఒక అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవాలి మీ అబ్బాయికి అనుకున్నప్పుడు వాళ్ళ వంశంలో సైకలాజికల్గా ఎవరికైనా తేడా ఉందని ఒకసారి చూసుకోండి. మీరు అలా చెప్తే మరి సైకలాజికల్గా ఎవరి ఇళ్లలో ప్రాబ్లం ఉంటే మనకి వాళ్ళ పెళ్ళిళ్ళు కావాలని మీరు అంటారేమో. నేనేమంటానంటే పెళ్ళిళ్ళు చేసుకోవద్దని నేను అంటలా, చేసుకోండి, కానీ క్రాస్ చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత కంటి కనిపెట్టుకొని ఉన్నాడు. ఇది నేను చెప్పేది. అండ్ ట్రీట్మెంట్ మస్ట్ అండి. చాలామంది సైకలాజికల్గా అన్న వేళ వదిలేస్తూ ఉంటారు. బట్ ట్రీట్మెంట్ అనేది కనుక మీరు చేయగలిగితే సైకాట్రీ రిలేటెడ్ ఏంటంటే మెడిసిన్స్ ఉంటాయి, సైకాలజీ రిలేటెడ్ అంటే కౌన్సిలింగ్ ఉంటుంది, ఈజీగా ప్రాబ్లమ్ నుంచి మనం ఓవర్కమ్ అవ్వచ్చు. అండ్ బుక్ రీడింగ్ చేసుకోండి, ఎర్లీ మార్నింగ్ వాకింగ్, మెడిటేషన్ రెండు కనుక చేసుకుంటూ ఉంటే ఈజీగా బయటపడవచ్చు. మందు, సిగరెట్లు, డ్రగ్స్ ఇటువంటి చెత్త చెదరాలు జోలికి పోకుండా ప్రశాంతమైన జీవనం కనుక అలవాటు అయితే వంశంలో ఎంతమంది ఎన్ని రకాల సమస్యలు ఉన్నా మీరైతే ప్రశాంతంగా అయితే ఉండొచ్చు.